హైలెస్స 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 హైలెస్స. ఏటిలో నానవ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి హైలెస్స హైలెస్స. ఏటిలో నానవ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. ఏటి మధ్య నన్ను ఏ మరపాటున ఒగ్గేసి పోకయ్యా రామస్వామి. ఏటి మధ్య నన్ను ఏ మరపాటున ఒగ్గేసి పోకయ్యా రామస్వామి. ఏటిలో నానవ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. హైలెస్స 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 హైలెస్స. బంధములన్నారు బాధ్యతలన్నారు బ్రతుకంతా పలు బాధలన్నారు. బంధములన్నారు బాధ్యతలన్నారు బ్రతుకంతా పలు బాధలన్నారు. నీ నామ మహిమము తెలియకున్నారు. నీ నామ మహిమము తెలియకున్నారు. రామ రామ అంటే కామితమే తీరు హైలెస్స హైలెస్స. నీ నామ మహిమము తెలియకున్నారు. రామ రామ అంటే కామితమే తీరు హైలెస్స హైలెస్స. ఏటిలో నానవ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి హైలెస్స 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 హైలెస్స. యవ్వనమంతా మోహము వెంట నశ్వరమైన సంపద వెంట. యవ్వనమంతా మోహము వెంట నశ్వరమైన సంపద వెంట. పరుగులు తీసి అలసట చెందేరు. పరుగులు తీసి అలసట చెందేరు. ఆపై నీ సన్నిధికై అలమాటించేరు హైలెస్స హైలెస్స. పరుగులు తీసి అలసట చెందేరు. ఆపై నీ సన్నిధికై అలమాటించేరు హైలెస్స హైలెస్స. ఏటిలో నానావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి హైలెస్స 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 హైలెస్స. నీ నామగానమే స్వర్గ సోపానము, నీ దర్శనమే పాప వినాశము. నీ నామగానమే స్వర్గ సోపానము, నీ దర్శనమే పాప వినాశము. నీ సన్నిధానమే కైవల్యధామము.
నీ సన్నిధానమే కైవల్యధామము, అంతకు మించి కోరేదేమి మేము హైలెస్స హైలెస్స. నీ సన్నిధానమే కైవల్యధామము, అంతకు మించి కోరేదేమి మేము హైలెస్స హైలెస్స. ఏటిలో నా నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి హైలెస్స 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 హైలెస్స. ఏటిలో నా నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి, ఏటి మధ్య నన్ను ఏ మరపాటున ఒగ్గేసి పోకయ్య రామస్వామి, ఒగ్గేసి పోకయ్య రామస్వామి, ఒగ్గేసి పోకయ్య రామస్వామి.